Hello friends, welcome to our channel. ఇప్పటి కాలంలో అందరి రోజు లైఫ్లో తేనె ఒక ముఖ్య భాగం అయిపోయింది. పొద్దున్నే తేనె నిమ్మరసం తీసుకోవడం లేదా తేనెని కొంచెం తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. ఎందుకంటే తేనె చాలా ఆరోగ్యకరమైనది, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పటికీ కొంతమందికి తెలియని విషయం ఏమిటంటే అసలు తేనె ఎలా తయారవుతుంది, దానికున్న చరిత్ర ఏమిటి, ఇంకా తేనెని వేటి వేటిలో ఉపయోగిస్తారు అనే వాటి గురించి ఎవరికీ అంత పూర్తి అవగాహన లేదు. ఇప్పుడు మనం ఈ వీడియోలో తేనె ఎలా తయారవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మేం చేసే అప్డేట్ వీడియోస్ మీకు అందరికన్నా ముందుగా తెలియాలి అంటే బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఒక్క మాటలో చెప్పాలంటే తేనెటీగల చేత పూలలోని మకరందం నుంచి తేనె పట్టులో ఉంచబడి తయారవుతుంది. పువ్వులలో నుంచి వచ్చే ఒక రకమైన జీవక్రియ ఉత్పన్నం మకరందం. పూల నుంచి ఈ మకరందాన్ని తేనెటీగలు సేకరిస్తాయి. తేనెటీగల విచిత్ర సామ్రాజ్యం తేనె పట్టు. ఒక ఈగను రాణి ఈగగా మార్చి మిగిలినవన్నీ సేవక తేనెటీగలుగా పనిచేస్తుంటాయి. ఇవి దాదాపు కొన్ని నెలలు ఎంతో శ్రమించి చిన్న చిన్న గదులతో కూడిన గూడును తయారు చేస్తాయి. రాణి ఈగ వీటిలో గుడ్లను పెడుతుంది. మరికొన్ని తేనెటీగలు పూలలోని మకరందాన్ని తమ కడుపులో నింపుకుని ఈ గదుల్లోకి చేరవేస్తాయి. ఈ విధంగా ఆ ఈగల యొక్క లాలాజనాన్ని మిళితం చేయగా ఏర్పడే చిక్కని ద్రవాన్ని తమ రెక్కలతో విసిరి బాగా ఆరబెడతాయి. ఈ ప్రక్రియ అంతా పూర్తయ్యేసరికి 4-5 నెలలు గడుస్తుంది. తేనె పట్టును ఏ కాస్త పట్టుకున్నా తేనె కారిపోయేలా ఈ గదులు నిండి ఉంటాయి. ఇప్పుడు కొంత వగరుతో కూడిన మధురమైన రుచి కలిగిన తేనె తయారైనట్లు మనం భావించవచ్చు. ఇంకా చరిత్రలో సంస్కృతంలో మధు అని, హిందీలో సెహద్ అని, అరబీలో ఉసల్ అని పేర్లుగల తేనె కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి వాడుకలో ఉన్నట్లు చరిత్ర ద్వారా అర్థమవుతుంది. అలాగే ప్రాచీన కాలం నుంచి తేనెను వైద్యంలో ఉపయోగిస్తున్నారనడానికి ఎన్నో చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. తేనె మహిమను గురించి ఎందరో ఋషులు ఋగ్వేదంలో చెప్పారని మనకి వేదాలు చెబుతున్నాయి. అలాగే రోగులకు స్వస్థులకు కూడా తేనె ఒక మంచి ఆహారమని, ఇది అమృతం లాంటిదని అప్పట్లో వారు భావించేవారని, అలాగే రోజు స్వీకరించేవారని మనకి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇంకా తేనెని వైదిక కర్మలలో, మద్యం తయారీలో, అలాగే కొన్ని నిల్వ చేసే ప్రక్రియలలో కూడా ఉపయోగిస్తారు. మనం నమ్మలేనంత చిత్రంగా ఉన్నా కూడా నిజంగానే అస్సాంలోనూ కాశీ కొండలలోనూ బాగా వర్షాలు పడి అసలు కట్టెలే దొరికేవి కావు.
అలాంటి సమయంలో ఎవరైనా మరణించిన వారు ఉంటే వారిని దహనం చేయడానికి కనీసం కట్టెలు కూడా దొరికేవి కావు. అలాంటి సమయంలో మరణించిన వారిని తేనెలో పరిపూర్ణంగా ముంచి నిల్వ చేసేవారట. ఈ ఆచారం మలయాలోని కొన్ని ప్రాంతాల్లోనూ ఉండేదట. ఈజిప్ట్ దేశంలో తయ్యి అనే రాణిగారి సమాధిలోని శవపేటిక తెరిస్తే అందులో ఆమె శవం చెక్కు చెదరకుండా శిథిలం కాకుండా ఉండడానికి కారణం అందులో తేనె నింపబడి ఉండడమే. ఈ శవం దాదాపు 3300 ఏళ్ల నాటిదని నిర్ధారించారు. పురావస్తు శాస్త్రవేత్త టిఎస్ డేవిస్ పరిశోధనల ప్రకారం ఈజిప్టులో ఇటువంటి ప్రక్రియ అంతకు 500-600 ఏళ్ల క్రితమే ఉండేదని తెలుస్తుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, తేనె ఎలా తయారవుతుంది, అలాగే ఇంకా వేటి వేటికి ఉపయోగిస్తారని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.